నమస్తే, నేను మీ Satish. Joker Jaganmohan Reddy, last stock Jaganmohan Reddy. ఇది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పైన సోషల్ మీడియాలో కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ, లేదా పొలిటికల్ సర్కిల్స్ అంటే రాజకీయ వర్గాల్లో కూడా జరుగుతున్నటువంటి చర్చ ఇది. ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డిని ఈ రోజున ఒక జోకర్గా చూస్తూ ఉన్నారు. అరే అసలు ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి ఎలా అయ్యాడు అని చెప్పి పెద్ద ఎత్తున చర్చించుకుంటా ఉన్నారు. కారణం ఏమిటి అంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. మరి అదేదో సినిమా షూటింగుల్లో లాగా కెమెరాలు పెట్టుకుని సెట్టింగులు పెట్టుకుని వెళ్ళాడు. ఆయన పరామర్శ చేసి, మరి ఆ పరామర్శలో కూడా ఆయన ఏ రకమైనటువంటి పరామర్శలు చేశాడు, ఆయనకు అక్కడ ఏమి ఎదురు దెబ్బలు తగిలినాయనేటువంటిది అవి ఇందాక నేను ఒక వీడియోలో మీకు దాని గురించి కూడా చెప్పడం జరిగింది. కానీ ఆయన అక్కడ మీడియా ముందరికి వచ్చి మరి ఆయనకు రాసిచ్చేటువంటి స్క్రిప్ట్ రైటర్స్ ఎవరైతే ఉంటారో, మరి పాత వాళ్ళు అదే విధంగా స్క్రిప్ట్ రాసిచ్చినట్టున్నారు. మరి విజయవాడ మునిగిపోవడానికి కారణం ఏమిటి అనేటువంటి అంశాలు ఆయన ఒక స్క్రిప్ట్ రాయించుకుని తెచ్చుకున్నాడు. ఆ స్క్రిప్ట్ను చూసే చదువుతూ ఉన్నారు. దానిపైనే ఈ రోజున పెద్ద ఎత్తున విమర్శలు కూడా వెల్లువెత్తా ఉన్నాయి. అరే అసలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఎలా అయ్యాడు అని చెప్పి ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మా కర్మ కదా అని చెప్పి తల బాదుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే నెలకొని ఉన్నాయి. మరి ఏమిటి అంతలాగా చర్చించుకునేలా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు అనేటువంటిది కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి విందాం. ఆ మాటలు విన్నాక దానిపైన కూడా క్లుప్తంగా విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది నిన్న జగన్మోహన్ రెడ్డి మరి ఆయన వెళ్ళి వరద ప్రభావిత ప్రాంతాల్లో మరి గడిచిన 5 ఏళ్ళు ఎక్కడా కూడా కనిపించలేదు. రెడ్ కార్పెట్లు వేసుకుని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మీడియా ముందరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. నిన్న మోకాళ్ళ లోతు నీళ్లలోకి దిగారు. ఇదొక వండర్. ప్రపంచంలో 7 వింతలే ఉన్నాయి, 8వ వింత ఏమిటి అంటే ఈ రోజున ఇదే అని చెప్పుకుంటా ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. జగన్మోహన్ రెడ్డి ఏమిటి, ప్రజల్లోకి రావడం ఏంటి, మోకాళ్ళ లోతు వరద నీళ్లల్లో బురద నీళ్లల్లో దిగడం ఏమిటి అని చెప్పి ఇది 8వ వింత కింద భావిస్తూ ఉన్నారు.
ఈ ఫ్లడ్స్ ఏదైతే చెప్తా ఉన్నారో, ఈరోజు ఈ ఫ్లడ్స్ ఏదైతే కనిపిస్తా ఉన్నాయో ఇవి స్వయంగా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్. ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, ప్రభుత్వం స్పందించాల్సిన రీతిలో స్పందించకపోవడంతో ఈ రకంగా అన్యాయమైన పరిస్థితి నెలకొని ఉంది. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇంతకు ముందు కూడా వరదలు వచ్చాయి, ఇంతకు ముందు కూడా ఫ్లడ్స్ వచ్చాయి. ఇప్పుడు పడిన వర్షం కన్నా ఇంకా ఎక్కువ వర్షాలు కూడా పడ్డాయి. కానీ ఏ రోజు కూడా మనుషులు చనిపోయిన పరిస్థితులు ఏ రోజు రాలా, ఇంతటి దారుణమైన పరిస్థితులు ఏ రోజు లేవు.
ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
ఎస్, ఆలోచన చేస్తూ ఉన్నారు ప్రజలు కూడా, కొన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా, ఇంతకంటే ఎక్కువ వర్షాలు పడ్డాయి, ఇంతకంటే ఎక్కువ వరద వచ్చినప్పుడు ప్రాణాలు నష్టపోయినటువంటి పరిస్థితి లేదట. మరి అన్నమయ్య డ్యామ్ గేటు కొట్టుకుపోయిన వరదలకి అక్కడ గ్రామాలు గ్రామాలు మునిగిపోయి అక్కడ పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు కదా అక్కడ ఉన్నటువంటి అమాయక ప్రజలు. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి 4 రోజుల తర్వాత 5 రోజుల తర్వాత అక్కడ వరద మొత్తం క్లియర్ అయ్యాక అక్కడ బ్యారికేడ్లు కట్టించి ఒక నలుగురిని మాత్రం, మరి పెయిడ్ ఆర్టిస్టులు అనాలో వాళ్ళని ఏమనాలో, జగన్మోహన్ రెడ్డి గారి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుల్ని ఒక నలుగురిని తీసుకొచ్చి ఆ ఐప్యాక్ టీం లాంటి వాళ్ళే అందులో నుంచి ఒకళ్ళిద్దరు మహిళలతోటి మాట్లాడిచ్చి, మరి ఆ రోజున అన్నమయ్య డ్యామ్ గేట్ కొట్టుకుపోతే ఆ పాపం ఎవరిది? ఆ రోజున అంతమంది ప్రాణం కోల్పోయారు కదా, పదుల సంఖ్యలో అమాయక ప్రజలు ప్రాణాలు పోయినాయి కదా, మరి ఆ జగన్మోహన్ రెడ్డి పాపం కాదా? అంతకంటే ఎక్కువ జరిగిందా ఇక్కడ? ఇక్కడ ప్రాణ నష్ట నివారణకి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంటే అక్కడికొచ్చి ఎలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, దీనిపైన చర్చించుకుంటా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డికి మతి స్థిమితం పోయిందా లేదంటే గతం మర్చిపోయాడా అని చెప్పి కూడా ప్రజలు ఈ రోజున ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి.
ఆగస్టు 28వ తారీఖున బుధవారం నాడే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడతా ఉంది అని చెప్పి, వాయుగుండంగా మారుతా ఉంది అని చెప్పి 28వ తారీఖునే బుధవారం నాడే అలర్ట్ వచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి. 28వ తారీఖునే అలర్ట్ వస్తే, 28వ తారీఖునే అలర్ట్ వస్తే ఆ అలర్ట్లో గురువారం నుంచి వర్షాలు మొదలవుతాయి, చిన్నగా చిన్నగా పడతాయి, శుక్రవారం సాయంత్రానికల్లా అది ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ కింద మారుతుంది, శనివారం అంతా కూడా ఉంటుంది ఆ రెయిన్ఫాల్ అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే 20 సెంటీమీటర్ల పైచిలుకు వర్షం పడుతుంది అని అంటే దాని అర్థం అది ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ అని. మరి ఆ ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ ఎక్కడ వస్తూ ఉంది, ఏ ఏ మండలాలలో వస్తుంది అనేది ఇన్ఫర్మేషన్ కూడా ఐఎండి ద్వారా మనకు ఇన్ఫర్మేషన్ కూడా మనకుంది.
ఎస్.
ఆ ఇన్ఫర్మేషన్ మనకు ఉన్నా కూడా 28వ తారీఖునే బుధవారం నాడే మనకి అలర్ట్ వచ్చిన తర్వాత కూడా మనం ఏం చేశాము అన్నది ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రభుత్వంగా ఆలోచన చేయాలి. 28వ తారీఖున అలర్ట్ వచ్చిన వెంటనే ఆ అలర్ట్లో ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ పడుతుంది. ఆ ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ మన దగ్గర మాత్రమే కాదు, ఆ ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ మన దగ్గరనే మాత్రమే కాదు, కృష్ణా, గుంటూరు, వెస్ట్ గోదావరి జిల్లాలు మాత్రమే కాదు, తెలంగాణలోని ఖమ్మం, నల్గొండ జిల్లాలలో కూడా పడుతుంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
క్యాష్మెంట్ ఏరియా మొత్తం కృష్ణానది క్యాష్మెంట్ ఏరియా భీకరంగా తయారవుతుంది అని కూడా ఆ రిపోర్ట్లో చెప్పడం జరిగింది. 28వ తారీఖున వాళ్ళు అలర్ట్ చేసిన రిపోర్ట్లో. మరి ఒకవైపున ఏం చేయాలి ప్రభుత్వం అన్నాక? ఆల్రెడీ డ్యాములు చూస్తే శ్రీశైలము, నాగార్జున సాగరు, పులిచింతల డ్యాములు ఆల్రెడీ ఇప్పటికే ఫుల్గా నిండున్నాయి. ప్రభుత్వం అన్నది చేయాల్సింది ఏముంది? వెంటనే ప్రభుత్వము ఇరిగేషన్ డిపార్ట్మెంట్తోనూ, రెవెన్యూ డిపార్ట్మెంట్తోనూ, హోమ్ డిపార్ట్మెంట్తోనూ రివ్యూ కార్యక్రమం చేసి ఈ రకంగా తుఫాన్ రాబోతా ఉంది, డ్యాములు అయితే పూర్తిగా నిండున్నాయి ఇప్పటికే, ఆ నిండు ఉన్న డ్యాముల పరిస్థితుల నేపథ్యంలో, తుఫాన్ వస్తా ఉన్న నేపథ్యంలో ఏ రకంగా దీన్ని డీల్ చేయాలి అని చెప్పి ఒక ప్రణాళికాబద్ధంగా ఒక కార్యక్రమం చేయాలి. శ్రీశైలం నుంచి, నాగార్జున సాగర్ నుంచి, పులిచింతల నుంచి కనీసం 60-70 టీఎంసీల నీళ్లను అక్కడి నుంచి తగ్గించి అక్కడ వాటర్ ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేసుకోవాలి.
ఇది జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంది. పూర్తిగా టెక్నికల్ అంశాలన్నీ మాట్లాడుతూ, అలాగే బుడమేరు వంతెనకి ఏదైతే కనుక బుడమేరు వంతెన వాగు పొంగిందో దానివల్ల ఈ రోజున విజయవాడ మొత్తం ఈ రోజున మునక్కి గురైందో, దీనంతటికీ కూడా కారణం ఏమిటి అంటే బుడమేరు వంతెనకి గేట్లు ఎత్తలేదంటాడు. బుడమేరు వాగుకి ఆ వంతెనకి గేట్లు ఎత్తలేదంటాడు. మరి టెక్నికల్ అంశాలు మాట్లాడేటప్పుడు అదంతా కూడా స్క్రిప్ట్ చూసే చదువుతా ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి ఏ రకంగా నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, అసలు నీకు ఆ స్క్రిప్ట్ రాసిచ్చింది ఎవరు అని చెప్పి ఈ రోజున ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే బుడమేరు వంతెనకి గేట్లు ఉండవే, వాటికి ఉండేవి లాకులు అంటారు. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి మూడు లాకులు కూడా ఏదైతే బందర్ లాకులు, ఏలూరు లాకులు, అలాగే బుడమేరు వంతెన వీటికి కూడా కలిపి వీటికి ఉండేటువంటి వాటిని లాకులు అంటారు, గేట్లను అనరు. మరి అంత టెక్నికల్ అంశాల గురించి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గేట్లకి లాకులకి ఉండేటువంటి తేడా కూడా తెలియకుండా ఏ రకంగా వచ్చి మాట్లాడుతున్నాడు, అసలు ఏం చెప్పాలని అనుకుంటా ఉన్నాడు? గతంలో మరి జగన్మోహన్ రెడ్డి ఆయన చేసినటువంటి పాపమే కదా ఈ రోజున విజయవాడ పూర్తిగా మునిగిపోవడానికి, ఈ రకంగా ముంపుకి గురవడానికి కారణం అని చెప్పేసి అని కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి మరి నువ్వు ఎవరిని పక్కన పెట్టుకుని మాట్లాడుతూ ఉన్నావు, అదైనా నీకు స్పృహలో ఉండి మాట్లాడుతున్నావా అని చెప్పేసి అన్నటువంటి ప్రశ్నలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే పక్కన ఎవరున్నారు? వెల్లంపల్లి శ్రీనివాస్ ఉన్నాడు. ఈ రోజున బుడమేరు వంతెన అక్కడ వాగు పొంగింది అంటే దానికి కారకులు ఎవరు, దానికి కారణం ఏమిటి? అక్కడ అక్రమ ఇసుక తవ్వకాలు, అలాగే పూర్తిగా ఆ ప్రాంతం అంతా కూడా నాశనం చేసింది ఎవరు అంటే వెల్లంపల్లి శ్రీనివాసే కదా. అదీ కాక ఈ రోజున అసలు విజయవాడలో ఆ రకమైనటువంటి పరిస్థితులు రావడానికి, వరద ఈ స్థాయిలో విజయవాడ మొత్తాన్ని కూడా ముంచెత్తడానికి కారణం ఏమిటి అంటే అక్కడ 2016లో అంటే 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ ఏదైతే గనక స్టామ్ వాటర్ డ్రైన్ సిస్టమ్ అనేటువంటిది ఒకటి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు మంజూరైతే అది విజయవాడ ప్రాంతంలో డ్రైన్స్ వాటిని బాగు చేయడానికి, అలాగే స్టామ్ వాటర్ అంటే మురుగునీరుతో పాటుగా వరద నీరు కూడా, ఈ రెండింటినీ కూడా స్టెరిలైజ్ చేసేటువంటి ఒక ప్రాజెక్ట్ అది, స్టామ్ వాటర్ డ్రైన్ సిస్టమ్ అనేటువంటిది. ఆ సిస్టమ్ని 2016లో తెలుగుదేశం ప్రభుత్వం ప్రారంభించి వాటి పనులు కొనసాగుతున్నటువంటి సమయంలో మరి 2019లో ప్రభుత్వం మారిపోయింది, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. వాటికి సంబంధించినటువంటి నిధులు ఇంకా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం దాదాపు 550 కోట్లతోటి ఈ ప్రాజెక్టుకి అంగీకారం తెలిపింది, స్టామ్ వాటర్ డ్రైన్ ప్రాజెక్టుకి. మరి ఆ ప్రాజెక్టుని పూర్తి చేసి ఉండుంటే అసలు బుడమేరు దగ్గర ఇసుక అక్రమ తవ్వకాలు కానీ, లేదా గత ఏడాది ఏవైతే అక్కడ పూడికలు తీయటం అలాంటివి ఏవైనా కూడా చేసి ఉంటే, జాగ్రత్త చర్యలు అనేటువంటిది గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసి ఉన్నా, లేదు స్టామ్ వాటర్ డ్రైన్ సిస్టమ్ అనేటువంటిది ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేసి ఉన్నా కూడా మరి ఈ రోజున ఈ రకమైనటువంటి పరిస్థితులు విజయవాడకి వచ్చేది కాదు. ఈ రోజున ప్రభుత్వం ఏర్పడి ఇంకా నిన్న 3 నెలలు కూడా పూర్తి కాలేదు. కానీ ఈ రోజున ప్రభుత్వం చేసినటువంటి తప్పిదం అని చెప్పేసి ప్రభుత్వం మీద విషం చిమ్మేటువంటి ప్రయత్నమే కానీ, గడిచిన 5 ఏళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులను కానీ, డ్యాములను కానీ వాటి కనీసం మరమ్మత్తులకి, కనీసం మెయింటెనెన్స్కి కూడా డబ్బులు ఇవ్వకుండా ఆ ప్రాజెక్టులన్నింటినీ కూడా నాశనం చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. కృష్ణానదిలో ఏదైతే కరకట్ట మీద ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ముంచేయాలి అని చెప్పి ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణానదిలో బోట్లు అడ్డేయించింది ఎవరు? ఆయన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి, ఆయన పార్టీ నేతలే కదా. కుట్రపూరితంగా చంద్రబాబు నాయుడు గారు ఇంటిని ఎలాగైనా కూడా ముంచేయాలి అని చెప్పి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఇంకొక మాట చెప్తా ఉన్నాడు. బుడమేరు వాగు వచ్చి కృష్ణానదిలో కలిసి ఆ వరద నీరు పెరిగిపోయి అవి ఈ రోజున విజయవాడని ముంచేసినాయి, కరకట్ట మీద ఉన్న చంద్రబాబు నాయుడు ఇల్లు మునగడానికి కారణమైనాయని చెప్తా ఉన్నాడు. కానీ అక్కడ వాస్తవం ఏమిటి? కృష్ణానదిలో బుడమేరు వాగు వచ్చి కలవదు కదా. బుడమేరు వాగు ఒకటి, కృష్ణానది రెండు కూడా సైమల్టేనియస్గా రెండు ఒకే తోల వెళ్తూ ఉంటాయి. కాకపోతే బుడమేరు అనేటువంటి ఈ వాగు వెళ్ళి గోదావరి జిల్లాల్లోని కొల్లేరు సరస్సులో కలుస్తుంది. కానీ కృష్ణానది అలా కాదు కదా. ఆ మాత్రం కనీస అవగాహన లేకుండా ఈ రోజున టెక్నికల్ పాయింట్స్ మాట్లాడుతున్నాను, నేను ఒక పెద్ద మేధావిని అనేటువంటి ఉద్దేశంతో ఆయనకు మరి స్క్రిప్ట్ రాసిచ్చిన వాళ్ళు మేధావులని జగన్మోహన్ రెడ్డి నమ్ముతాడేమో. అందుకని ఆ మేధావులు ఏవైతే కనుక రాసిచ్చిన స్క్రిప్ట్ పేపర్లు ఉన్నాయో అందులో వాస్తవాలు ఏమిటి అనేటువంటిది అందులో టెక్నికల్ పాయింట్స్లో మాట్లాడేటప్పుడు వాస్తవాలు ఏమిటి అని చెప్పేసి అని చూసుకోవాలి కదా. ఆ మాత్రం కనీసం అవగాహన లేకుండా ఈ రోజున ఏది రాసిస్తే అది పట్టుకుని వాస్తవాలు తెలుసుకోకుండా అందులో పాయింట్స్ ఏమిటి, వాస్తవాలు ఏమిటి, గతంలో మనం చేసిన తప్పిదాలు ఏమున్నాయి, వాటి వల్ల ఈ పరిస్థితికి ఏమిటి కారణం, మనం పరిపాలన సరిగ్గా చేసి ఉంటే, మన పాలనలో అన్నీ సక్రమంగా నడిచి ఉంటే ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉండేవి కాదు కదా అనేటువంటిది కనీసం అవగతం లేకుండా ఈ రోజున వచ్చి ఈ రకంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అందరిలో తనని తానొక జోకర్ని అనిపించుకుంటా ఉన్నాడు. అందుకే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని జోకర్ జగన్ అని అంటా ఉన్నారు. నువ్వు ఇలాంటి మాటలు ఇలాంటివి మాట్లాడబట్టే గడిచిన 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి కాస్త ఈ రోజున 11 మోహన్ రెడ్డిగా మారాడు, ఈ రోజున ఒక లాఫ్టర్ స్టాక్ అయ్యాడు అని చెప్పి రాజకీయ పండితులు కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నిన్న చేసినటువంటి వ్యాఖ్యల పైన పెద్ద ఎత్తున మండిపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక అవగాహన లేని వ్యక్తి కింద ఈ రోజున ప్రజలు అనుకోవడంలో తప్పు లేదు, ఎలాగైనా ముఖ్యమంత్రి అయ్యాడు అని ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చల్లో కూడా అర్థం ఉంది అన్నటువంటి భావాన్ని కూడా రాజకీయ పరిశీలకులు అయితే మాత్రం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.